అయ్యా మీరు మమ్మల్ని తండ్రి దేవా ఒకసారి దర్శించమని అడుగుతున్నానయ్యా. నీ ఆత్మతో ప్రతి ఒక్కరిని దర్శించమని అడుగుతున్నాను తండ్రి దేవా. అయ్యా పాటలు పాడటం కాదు కాని ప్రభా, ఆరాధించడం కాదు కాని ప్రభా, ఆత్మతో సత్యంతో ఆరాధించమన్న విధంగా ప్రభా నేను ఆత్మతో సత్యంతో ఆరాధించడానికి కృప చూపించమని అడుగుతున్నాను తండ్రి దేవా. ప్రతి ఒక్కరికి తండ్రి దేవా నీ ఆత్మ అభిషేకాన్ని కుమ్మరించమని అడుగుతున్నాను దేవా. స్తోత్రములు తండ్రి దేవా. అయ్యా నీలో ఎదిగి నీలో సాగే కృపను ప్రతి ఒక్కరికి భాగ్యాన్ని అనుగ్రహించమని అడుగుతున్నాను దేవా. స్తోత్రములు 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 తండ్రి దేవా. నీవే తండ్రి దేవా మెస్సా ఈ యొక్క పూజ అర్హుడవు నీవే తండ్రి దేవా. స్తుతులకు అర్హుడవు నీవే నా తండ్రి దేవా. ఆశ్చర్యకరుడవు నీవే నా తండ్రి దేవా. కృపాసత్య సంపూర్ణుడైన నీవే, కృప కలిగిన దేవుడు నీవే తండ్రి దేవా. అయా మృత్యుంజయుడా నీకే వందనాలు తండ్రి. స్తోత్రములు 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 తెలియచేసుకొంచున్నానయ్యా. అయ్యా ఎవరు మౌనముగా ఉండకుండా అయ్యా నీవిచ్చిన కృపను బట్టి ప్రభా, నీవిచ్చిన దయను బట్టి అయ్యా నీ కృపా సంకల్పాన్ని బట్టి ప్రభా ఆరాధించగలుగుతున్నామని, ఆయన సేవించగలుగుతున్నామని ప్రతి ఒక్కరు హృదయాంతరంగుల ద్వారా, ప్రతి ఒక్కరు హృదయాంతరంగుల ద్వారా అయ్యా నీవే మా గొప్ప దేవుడు దేవా. అయ్యా నీవే పరిశుద్ధుడవని, అయ్యా నీవే మహిమ కలిగిన రాజు అని, అయ్యా తేజ నక్షత్రమైన దేవుడవు నీవని, అయ్యా మా కొరకు తిరిగి రానయ్యన దేవుడవు నీవని ప్రభా. అయ్యా సిద్ధపాటు కలిగిన హృదయాలను మీరు మాకు అనుగ్రహించండి ప్రభా. అయ్యా సిద్ధపాటు కలిగిన జీవితాలను మీరు మాకు అనుగ్రహించండి ప్రభా. అయ్యా మా హృదయాలను మేము దున్నుకోవాలి ప్రభా. మా జీవితాల్లో ప్రభా ఏదైతే నీకు విరుద్ధంగా ఉన్నదో ప్రభా, నీకు ఏదైతే ఆయాసకరంగా ఉన్నదో ప్రభా, అయ్యా ఈ సమయంలో ప్రభా అయ్యా ఈ ఆరాధన చేయించుగా ప్రభా మా హృదయాల్లో తండ్రి దేవా కదిలింపును దయచేయమని అడుగుతున్నాను తండ్రి దేవా. అయ్యా నీ కృపలో నీ కృపలో నీ కృపలో తండ్రి దేవా సహాయం చేయమని అడుగుతున్నాను దేవా. ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, బలమై నిత్యుడవగు తండ్రి సమాధానాధిపతి స్తోత్రం, బలమైన దేవా నిత్యుడవగు తండ్రి సమాధానాధిపతి స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన దేవా, అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే.
అత్యంత సింహాసనముపై ఆసీనుడవైన దేవా, అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు.
కృపా సత్య సంపూర్ణ స్తోత్రం.
కృపతో రక్షించితివి స్తోత్రం. కృపా సత్య సంపూర్ణ స్తోత్రం. కృపతో రక్షించితివి స్తోత్రం. నీ రక్తమిచ్చి విమోచించినావే, నా రక్షణకర్త స్తోత్రం. అవునయ్యా, నీవే మీ రక్తాన్ని ఇచ్చినారు ప్రభా. అయ్యా, నీ రక్తాన్ని ఇచ్చి మాకు విమోచించడానికి ప్రభా, రక్షణకర్తకు వచ్చిన దేవా, నీకే స్తోత్రములు ప్రభా. అవునయ్యా. హల్లెలూయా, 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 ఆమేన్.
అత్యున్నత
సింహాసనముపై ఆసీనుడవైన దేవా, అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే.
మృత్యుంజయుడా స్తోత్రం.
మహాగణుడా స్తోత్రం, మృత్యుంజయుడా స్తోత్రం, మహాగణుడా స్తోత్రం. మమ్మును కొనిపోవా త్వరలో రానున్న మేఘవాహనుడా స్తోత్రం. సిద్ధపాటు కలిగిన హృదయాలు మనం ఉంటే అయ్యా, మమ్మల్ని తీసుకెళ్ళడానికి ప్రభా, ఈ రాజ్యంలో మమ్మల్ని చేర్చుకోవడానికి తండ్రి దేవా, మేము అర్హులుగా ఉండాలి తండ్రి దేవా.
బ్రతకడానికి మేము జీవించిన కృప చూపించమని అడుగుతున్నాను దేవా. అవునయ్యా, అయ్యా నీ రాకడ మేము ఎత్తబడ్డ వారిగా అయ్యా సిద్ధపాటు కలిగిన హృదయాలు కలిగి అయ్యా ఈ సమయంలో ఒక తీర్మానం తీసుకుని ప్రభా నీ కొరకు బ్రతకడానికి కృప చూపించమని అడుగుతున్నాను దేవా. హల్లెలూయా, ఆమేన్.
అత్యున్నత
సింహాసనముపై ఆసీనుడవైన దేవా, అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. హల్లెలూయా, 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 ఆమేన్. ఆమేన్. అనువాడ స్తోత్రం, అల్ఫా ఒమేగా స్తోత్రం. ఆమేన్. అనువాడ స్తోత్రం, అల్ఫా ఒమేగా స్తోత్రం. అగ్ని జ్వాలల వంటి కన్నులు గలవాడా, అత్యున్నతుడా స్తోత్రం. అగ్ని జ్వాలల వంటి కన్నులు గలవాడా, అత్యున్నతుడా స్తోత్రం. అందరూ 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 ఏ ఆలోచన పెట్టుకోకుండా అయ్యా నీ ఇచ్చిన సమయాన్ని ప్రభా వ్యర్థ పరిచయస్తుండగా అయ్యా నీ ఆత్మతో నింపమని అడుగుతున్నానయ్యా. అయ్యా నీ ఆత్మాభిషేకంతో నింపమని అడుగుతున్నానయ్యా. అయ్యా ఒక్కసారయ్యా. హల్లెలూయా, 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 ఆమేన్. మళ్ళొకసారి హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
అత్యున్నత
సింహాసనముపై ఆసీనుడవైన దేవా, అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. ఒకసారి హల్లెలూయా. అందరూ అందరూ దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఉండగా, అయ్యా నీ ఆత్మహస్తాన్ని కుమ్మరిస్తున్నందుకు వందనాలయ్యా. అయ్యా మా జీవితాలు మార్చడానికి ప్రభా, మా బ్రతుకులు మార్చడానికి ప్రభా, అయ్యా నీ దేవదాసు ద్వారా మాట్లాడమని అడుగుతున్నానయ్యా. అయ్యా నీ మాట వినాలని ఆశపడుతున్నామయ్యా. మా హృదయాన్ని కదిలించండి తండ్రి దేవా. హల్లెలూయా, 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 ఆమేన్. సింహాసనముపై ఆసీనుడైన దేవా, అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, నిన్నే నిన్నే ఆరాధింతును నిన్నే. అవునయ్యా, అయ్యా మమ్మల్ని తీసుకొని వెళ్ళడానికి వస్తున్న దేవా, నీకే వందనాలు తండ్రి దేవా. కృపా సత్య సంపూర్ణుడ స్తోత్రం, కృపతో రక్షించితివి స్తోత్రం. కృపా సత్య సంపూర్ణుడ స్తోత్రం, కృపతో రక్షించితివి స్తోత్రం.
కృప
అవునయ్యా, అయ్యా కృపా సత్య సంపూర్ణుడా నీకే వందనాలు తండ్రి దేవా. అయ్యా నీ కృపలో తండ్రి దేవా సమస్తాన్ని జరిగిస్తున్న విధానాన్ని బట్టి వందనాలు తండ్రి దేవా. అయ్యా నిజంగా ప్రభా ఏ యోగ్యత లేని మా పక్షాన అయ్యా నీ రక్తాన్ని ఇచ్చి అయ్యా నా కొరకు మా కొరకు ఆ కల్వరి శిలువలో రక్తం కార్చిన దేవుడు నీవయ్యా. ఈ లోకంలో ప్రభా తల్లిదండ్రులు తండ్రి దేవా ఆదరించిన ఆదరించకపోయినా, బంధుమిత్రులు ఆదరించి ఆదరించకపోయినప్పటికీ ప్రభా అయ్యా నీ కృపను బట్టి ప్రభా ప్రతి క్షణము ప్రభా అయ్యా ఒక తల్లిదండ్రులుగా మీరుండి, అయ్యా బంధువులుగా మీరుండి, స్నేహితులుగా మీరుండి ప్రభా విడువని దేవుడుగా ఉన్న దేవుడు అయ్యా. అయ్యా ఎందు నిమిత్తం అంటే ప్రభా నేను మేము నశించిపోవడం నీకు ఇష్టం లేక అదిగో కల్వరి శిలువలో ప్రభా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరముల క్రితము ప్రభా అదిగో తండ్రి దేవా ఆ కల్వరి శిలువలో ఆ చేతులకు మ్రేగులను కొట్టినప్పటికీ ప్రభా, ఆ కాళ్ళకు మ్రేగులను కొట్టినప్పటికీ ప్రభా ఒక్క మాట కూడా మాట్లాడిన దేవుడు అయ్యా. ఎందు నిమిత్తం అంటే నేను మేము చేసిన పాపముల నిమిత్తమై అయ్యా, నేను మేము పాపములు చేస్తున్న వాటి నిమిత్తమై అయ్యా ఆ కలువరి శిలువలో బలియాగమైన దేవుడు అయ్యా. అయ్యా ప్రాణము పెట్టి ప్రేమించిన గొప్ప దేవుడు నీవయ్యా, ప్రాణం పెట్టి ప్రేమించే గొప్ప స్నేహితుడు నీవు తండ్రి దేవా. అయ్యా మమ్మల్ని ఆదరించడానికి వచ్చిన దేవా నీకే వందనాలు తండ్రి దేవా. నీ స్వరక్తాన్ని ఇచ్చి మమ్మల్ని కొన్నావు కదా ప్రభా, విలువ పెట్టి మీరు మమ్మల్ని కొన్నావు కదా ప్రభా. ప్రతి ఒక్కరు దాన్ని గ్రహించి ప్రతి ఒక్కరు దాన్ని తెలుసుకొని ప్రభా నేను పశ్చాత్తాపపడుచు ఉండగా ప్రభా అయ్యా నీవు మేలు చేసే దేవుడు అయ్యా, కృప చూపించే దేవుడు అయ్యా. అయ్యా మరి ఎన్నడూ ఇంకా అటువంటి పాపములు మేము పడిపోకుండా అయ్యా దిన దినము తండ్రి దేవా అయ్యా చేసిన పాపం బట్టి దయతో క్షమించమని అడుగుతున్నానయ్యా. అయ్యా ఈ పునరుద్ధాన దినమందు ప్రభా ఇటువంటి అవకాశాన్ని ఇచ్చి ఉన్న దేవుడు ఎంతో మందికి లేని గొప్ప భాగ్యాన్ని, ఎంతో మంది లేని గొప్ప ధన్యతని అయ్యా మీరు మాకు ఇచ్చి ఉన్నారు. అయ్యా ఈ సమయాన్ని ప్రభా మేము వృధా పరుచుకోకూడదు తండ్రి దేవా. అయ్యా మేము సమయాన్ని వృధా పరుచుకోకుండా ప్రభా మా ఆలోచనలు ఎక్కడో పనుల దగ్గర, మా తలంపులు ఎక్కడో నేసే వరకు లేక తండ్రి దేవా ఇళ్ళ దగ్గర అయ్యా అయ్యా ధన సంపాదన మీద ప్రభా వాటి మీద దేని మీద ఉండనివ్వకుండా ప్రభా మా హృదయాలకు కంచి వేయమని అడుగుతున్నానయ్యా. మా హృదయాలకు కంచి వేయమని అడుగుతున్నానయ్యా. ప్రతి ఒక్కరు హృదయపూర్వకంగా దేవుని నామని అడగగలిగినట్లయితే అయ్యా అడుగు ప్రతి వాటిని ఇస్తాన దేవుడు అయ్యా. మా హృదయాన్ని కల్పించుకోవాలని ఆశపడుచున్నామయ్యా ఈ సమయంలో ప్రభా. అయ్యా నీవే కృప చూపించి నీవే సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. ఇంతవరకు పాటల ద్వారా తండ్రి దేవా నీ నామను మహింపరుచున్నాం. ఈ ఆరాధనలో ప్రభా అయ్యా నీ సిలువను జ్ఞాపకం చేసుకొనచ్చు ప్రభా, త్వరగా రానన్న నీ యొక్క నామాన్ని జ్ఞాపకం చేసుకోవచ్చు అయ్యా. మేము ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా నీ వాక్యానుసారంగా బ్రతకాలో ప్రభా నీ దైవదాసుని ద్వారా నాతో మాతో మాట్లాడమని అడుగుతున్నానయ్యా. విన్న వాక్యాన్ని విడిచిపెట్టకుండా ఒక తీర్మానము కలిగి, ఒక ప్రణాళిక కలిగి అయ్యా నీవు మా పట్ల కలిగిన ప్రణాళిక ఏదైతే ఉన్నదో, మా పట్ల నీవు కలిగిన ఉద్దేశం ఏదైతే ఉన్నదో దాన్ని గ్రహించి తెలుసుకొని ఆ వాక్య ప్రకారం జీవించడానికి కృప చూపించమని సహాయం చేయమని త్వరగా రాని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరైనా సాక్ష్యాలు చెప్పవలసిన వారు ఉంటే ముందుకు వచ్చి సాక్ష్యం చెప్పవలసినదిగా కోరుకుంటున్నాను. మన మధ్యలో ఉన్న సిస్టర్ సాక్ష్యం చెప్పుచూ ఉండగా మీరందరూ విని ఆ వాక్య ఆ సాక్ష్యాన్ని బట్టి ప్రార్థన చేయవలసిన కోరుకుంటున్నాను.
తండ్రి, కుమార నామం, పరిశుద్ధాత్మ నామంలో స్తోత్రాలు. యోసేపు అన్నయ్య గారికి, మౌనిక సిస్టర్ గారికి, క్రిస్టోఫర్ అన్నయ్య గారికి, ఎస్తర్ రాణి గారికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నేను ఎప్పటి నుంచో పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకోవాలని ఆశపడ్డాను. అయితే మొదటగా నేను చేసిన పని ఏంటంటే హృదయ శుద్ధి చేసుకున్నాను. హృదయ శుద్ధి చేసుకున్న తర్వాత ఉపవాసం ఉన్నాను. అయితే మీకు అందరికీ తెలుసు, మరదర్ పాస్టర్ గారు, వాళ్ళ మిస్సెస్ మేరీ గారు, ఆ ఇద్దరు ప్రార్థన చేసుకుంటున్నాం. ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుంటున్నాం. ప్రార్థన చేసుకుంటుండగా నేను మోకాలు వేసి చేతులు పైకెత్తి, ప్రభువా నువ్వు పరిశుద్ధుడు కనుక నేను పరిశుద్ధురాలై ఉండాలి, ప్రభువా నన్ను అభిషేకించు అని చెప్పేసి నేను ప్రార్థన చేస్తున్నాను. దేవుని అభిషేకము మెండుగా నా మీదకి వచ్చింది. దేవుడు అభిషేకించాడు.
హల్లెలూయా,
దాన్ని బట్టి నేను ఎంతో సంతోషించాను. కానీ మొదటిసారి కాబట్టి భయం వేసేసింది నాకు. భయం వల్ల నాకు స్తోత్రమే చెప్తున్నాను కానీ దేవుడు, నా పరిశుద్ధాత్మ దేవుడు ఏమో అవకాశం ఇవ్వలేకపోయాను మాట్లాడడానికి. నేను ప్రభువా నాకు ఇంకోసారి అభిషేకం ఇవ్వమని ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగా నాకు అభిషేకం ఇచ్చాడు. అభిషేకానికి ముందు నేను ఒక తీర్మానం చేసుకున్నాను. మా వేరే పరిచర్యడానికి వెళ్ళమన్నాడు దేవుడు. ఒక ఆలోచన చొప్పున అక్కడికి వెళ్ళి నువ్వు ఆ, సువార్త చెప్పు అని చెప్పేసి అన్నారు. అక్కడికి వెళ్ళక ముందు ప్రభువా నువ్వు నన్ను అభిషేకిస్తేనే నేను వెళతాను అని నేను ముందుగా నేను హృదయశుద్ధి చేసుకుని అడిగితే దేవుడు అభిషేకించాడు అన్నమాట. దేవుని ఎంతగానో నేను స్తుతిస్తున్నాను, ఎంతగానో సంతోషంగా ఉన్నాను. ఆ కార్యం చేసిన పట్ల దేవునికే మహిమ కలుగును గాక.
హల్లెలూయా. అందరు సాక్షి విన్నారు కదా. మరొక సాక్ష్యం మన మధ్యలో ఉన్న మౌనిక సిస్టర్ కూడా చెప్పి దేవుని మహిమపరచవలసిన కోరుతున్నాను.
ప్రైజ్ the lord మీ అందరికీ, అందరికీ మీ అందరికీ ప్రైజ్ the lord. దేవుని నామమునకు మహిమ. నా సాక్ష్యం ఏంటంటే, మొన్న ఆరో తారీఖున మేము మంగళగిరి వెళ్ళాం. మా పెద్ద వదిన వాళ్ళ ఇంట్లో ప్రేయర్ ఉంటే, అయితే అక్కడ మేము వెళ్ళింది తొందరగానే వెళ్ళిపోయి మూడింటి కల్లా వచ్చేద్దాం పిల్లలు స్కూల్ టైం కల్లా అని చెప్పి మేము బయలుదేరినప్పుడు లేట్ అయిపోయింది. అంటే ప్రేయర్ అయ్యేసరికి కొంచెం త్రీ అయింది, అక్కడే త్రీ అయింది. మేము వచ్చేపాటికి ఫోర్ ఫిఫ్టీన్ అయింది. కృష్ణ కనబడట్లే ఇంకా స్కూల్ దగ్గర కనబడపోయేసరికి ఇంకా మేము కంగారు పడిపోయాము. అది క్రిస్టిని అడిగితే నేను చూడలేదు చెల్లిని, ఎప్పుడు చూస్తారు అంటే పైన క్లాస్ రూమ్స్ ఉంటాయి, స్కూల్ అవ్వగానే కిందకు వచ్చేస్తారు. పేరెంట్స్ రాలేని వాళ్ళని ఒక్క రూమ్ లో కూర్చోబెడతారు, బయటికి వెళ్ళనివ్వరు. సెక్యూరిటీ ఉంది బాగానే. అయితే వీళ్ళు నేను చూడలేదు చెల్లిని అన్నారు. బ్యాగ్ ఏదంటే చెల్లి బ్యాగ్ కూడా లేదు అని చెప్పి అన్నాడు. ఎప్పుడు ఒకే క్లాస్ లో కూర్చుంటారు కదా అని చెప్పి టీచర్స్, ప్రిన్సిపల్స్ అంతా కంగారు పడిపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయింది ఈ అమ్మాయి అని చెప్పి. పార్క్లో చూస్తే పార్క్లో లేదు, ఎక్కడా లేదు, అన్ని క్లాస్ రూమ్స్లో బాత్రూమ్స్లో అన్ని చూస్తే ఇంకా చూస్తే ఇంకా మైక్లో మైక్ అనౌన్స్ చేయండి అని చెప్పి అనౌన్స్ చేశారు. జాయ్సీ క్రిస్టినా ఎక్కడున్నా సరే వెంటనే తీసుకురావాలి అని చెప్పి. ఎక్కడో సెకండ్ ఫ్లోర్లో ఈవైపీ క్లాస్ రూమ్లో ఇద్దరు ఇద్దరు ఒక అమ్మాయి ఒక అమ్మాయి తీసుకెళ్తున్నారు తిన్ని. ఆ అమ్మాయి ఇద్దరు కలిసి అక్కడ క్లాస్ రూమ్లో ఉన్నారు. దేవుని కృపను బట్టి పిల్లలు నాకైతే చాలా ఎందుకంటే ఆలోచనలు వెళ్ళిపోతాయి ఇంకా ఆ టైంకి. అంటే ఇప్పుడు సిచ్యువేషన్లో, ఇప్పుడు జనరేషన్లో చాలా దారుణంగా ఉన్నారు కాబట్టి భయం వేసేసి బ్యాగు కనిపించక పిల్ల కనిపించక ఏంటని చెప్పి భయం వేసేసి ప్రేయర్ చేసుకున్నాను. ఒక మాట, దేవుడు మీరు తోడుగా ఉండండి అని చెప్పేసి నేను ప్రేయర్ చేసుకున్నప్పుడు ఇంకా దేవుని కృపను బట్టి అమ్మాయి ఆ అమ్మాయి అంతటా అమ్మాయి తీసుకొని వచ్చారు ఆ రూమ్లో నుంచి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
హల్లెలూయా. అందరూ విన్నారు కదా సాక్ష్యాన్ని. మన మధ్యలో ఉన్న జాయసీ క్రిస్టియానా ఒక్క పది నిమిషాలు కనిపించకపోయేసరికి తల్లిదండ్రులుగా మనం ఎంత బాధపడుతున్నామో, నిజంగా దేవాదేవుడు మనల్ని నిత్యం ఆయన ప్రేమిస్తూ ఆయన కాపాడుతూ ఉండగా మనం ఈ లోకానుసారంగా పడిపోతూ ఉన్నప్పుడు ఆయన ఎంత బాధపడుతూ ఉంటున్నాడో, నిజంగా ఆయన ఎంత ఎంత ఏ విధంగా ఆయన దుఃఖిస్తూ మనం చేస్తున్న క్రియలను బట్టి పనులను బట్టి మన పిల్లలు ఐదు నిమిషాలు కనిపించకపోతేనే నిజంగా ఐదు నిమిషాలు పిల్లలు చంటి పిల్లలు ఏడుస్తున్నా సరే మన హృదయం ఎంతో బాధపడుతూ ఉండిద్ది. నిజంగా దేవాదేవుడు నిజంగా ఆయన కృపామయుడు కాబట్టి ఆయన కృప చూపిస్తూ మనల్ని, మన పిల్లల్ని, మన సంఘాలని ఈ విధంగా కాపాడుతూ రక్షిస్తున్న దేవుడు కాబట్టి ఆయనకి ఎంతైనా మహిమ కలుగును గాక. క్రిస్టి విషయంలో కూడా ఎంతగానో కృప చూపించాడు, అందుని బట్టి వందనాలు. అదేవిధంగా మన సిస్టర్ విషయంలో కూడా అడుగు ఊహించు వాటికంటే అత్యధికంగా ఇచ్చే గొప్ప దేవుడు కాబట్టి ఆయన చిత్తం పట్ల, నీ చిత్తం పట్ల ఈ దేవుడు ఏదైతే ప్రణాళిక కలిగి ఉన్నాడో ప్రభా, అదే నెరవేర్చు ప్రభా అని ప్రార్థన చేయి. దేవుడు తప్పకుండా నీ పరిశుద్ధాత్మ కాదు, ఆయన ఏ విధంగా వాక్యానుసారంగా జీవించాలో అటువంటి భాగ్యాన్ని కలిగించి మనం అడిగినట్లయితే తప్పకుండా వాక్యానుసారంగా జీవించే భాగ్యాన్ని కూడా కలిగజేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎంతవరకు సాక్షుల ద్వారా కూడా అందుకని దేవుని మహిమపరుచున్నాం. వాక్యం నిమిత్తమై మన మధ్యలో ఉన్న రమణాంటి ప్రార్థన చేసి దేవుని నామాన్ని మహిమపరచవలసిందిగా కోరుకుంటున్నాం.
ఎవరు మౌనంగా ఉండకుండా, ఏ ఆలోచనలు పెట్టుకోకుండా, అయ్యా ఈ సమయాన్ని మేము నిజంగా సద్వినియోగపరచుకోవాలయ్యా. నిజంగా మా జీవితాలు మేము మార్చుకోవడానికి ఒక తీర్మానం తీసుకుంటున్నామయ్యా అని ఒక తీర్మానం కలిగి ప్రార్థన చేసి ఏ ఆలోచన మాలో రానివ్వకుండా నీవే కృప చూపించి కాపాడు ప్రభా అని ప్రతి ఒక్కరు ప్రార్థన చేయవలసిందిగా కోరుకుంటున్నా.
ఆకాశం మాకు ఆకాశం మీద పక్షాల దేవుడు, గొప్ప దేవుడు, చాలిన దేవుడు, సరిపోయిన వాడు నాయన. నిత్యము నిరంతరం మమ్మల్ని కంటి కనురెప్పవలే మమ్మల్ని కాసిన దేవుడు నాయన. నీకే స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో నాయన, విశ్రాంతి దినమున మమ్మల్ని అందరినీ ఇక్కడ సమకూర్చిన విధానాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. దేవానికే వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయా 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 పాటల ద్వారా నీ నామాన్ని మహింపరచుకున్నారు తండ్రి, నీకే స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. అయా అయా ఆరాధన ద్వారా నీ నామాన్ని మహింపరచుకున్నారు నాయన, నీకే స్తోత్రములు వందనాలు ప్రభా. సాక్ష్యాల ద్వారా ప్రభా మీ నామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు ఒక్కరే పొందుకున్నారు తండ్రి, నీకే స్తోత్రములు నాయన. అయా నీ కార్యములు కంటికి కనపడవు, చెవులు కనపడవు, హృదయానికి గోచరింప కాని దేవానికి స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఎంత గొప్ప దేవుడు నాయన మాకు దొరికినందుకు నాయన మేము ఎంతగానో ప్రభా ఎంత సూచించినా కానీ నాయన మేము రుణస్థులుగా ఉండిపోతాం తండ్రి, నీకే స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా.
అవును తండ్రి,
ఇదిగో నాయన వచ్చి నాయన కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడండి నాయన, నీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీ దాసుని నాయన నీ సిలువ చాటున మరుగుపరుచుని నాయన, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా అయ్యా నీకే వందనాలు ప్రభా. ఏదైతే నాయన అవసరమై ఉన్నారో ప్రభా, ఏ కష్టాలలో శ్రమలలో మందు నాయన నలుగుతున్నారో ప్రభా, నీకు స్తోత్రములు వందనాలు ప్రభా. నీ మాటల ద్వారా ఓదార్పు చేయమని ప్రభా నీకు స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా ఓదార్పు నీ దగ్గర ఉన్నది ప్రభా, శాంతి సమాధానము నీ దగ్గర ఉన్నది ప్రభా, నీకు స్తోత్రములు నాయన. అయ్యా ప్రతి ఒక్కళ్ళతో మీరు మాట్లాడమని నేను నామంలో అడుగుతున్నావు నాయన, నీకే స్తోత్రములు వందనాలు ప్రభా. అయ్యా నీ నామంలో ఏది అడిగినా ఇస్తానన్న దేవుడు కదా ప్రభా, నీకు స్తోత్రములు నాయన. ప్రతి ఒక్కళ్ళ హృదయాన్ని మీరు తాకండి నాయన, నీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా నాయన తండ్రి మాటలు విని విడిచిపెట్టే వారముగా కాకుండా ప్రభా మా ఉదయం అనే పలక మీద రాసుకొని ప్రభా అయ్యా ఎప్పటికప్పుడు నెవరు వేసుకుంటూ నాయన నీకే స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా దినదినము క్షణ క్షణము నాయన నీ మాటలే మేము నెవరు వేసుకొని ప్రభా నీ మాట చప్పున మేము జీవించే వారిగా మమ్మల్ని మా నాయన తండ్రి మా సంఘాన్ని అందరినీ మీరు సిద్ధపరిచి ప్రభా నీ రాకడలో నాయన అయా ఎత్తబడిన వధువు సంఘములో మేమందరం ఉన్నట్లుగా నీ కృపా సహాయము మాకందరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయా నీ దాసుని ఇంకా బలపరచండి, స్థిరపరచండి నాయన. నీ ఆత్మతో అభిషేకించి ప్రభా నీ సిలువ చాటును మరుగుపరచమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నావు నా పరలోకపు తండ్రి.
ఆమేన్, హల్లెలూయా. ఒకసారి ఉన్నవాళ్ళు హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు వాక్యం బోధించడానికి మన మధ్యలో ఉన్న క్రిస్టోఫర్ అన్న వస్తూ ఉండగా దేవుని నామాన్ని మహింపరచుగా ఏదో మనం వచ్చిన వెళ్ళామని కాకుండా మరలా మరలా చెప్తున్నాను, మన హృదయాలను మన తలంపులను దేవునికి అర్పించుకొని ఆ వాక్యానుసారంగా జీవించడానికి ప్రతి ఒక్కరు సిద్ధంగా ఉండవలసినదిగా కోరుకుంటున్నాను. దేవునికి మహిమ కలుగును గాక.
Praise Lord. హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధమైన ఘనమైన నామం పేరిట క్రీస్తు కుటుంబ సభ్యులైన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలమ్మ. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆయన ఆత్మలో ఆశీర్వదించి దీవించి మీ అందరూ తన కార్యమును జరిగించుకును గాక. ఆమేన్. మంచిది. ఇంత మటుకు దేవుని కృపను బట్టి ఈ యొక్క ఆరాధన నడిపించిన.